Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆరోగ్య భారతంలో భాగంగా ఈ మధ్య సాధారణంగా 25 ఏళ్ల పిల్లవాళ్ళ నుంచి 70 ఏళ్ళు, 80 ఏళ్ల వరకు మోకాళ్ల నొప్పులు, మోకాళ్ల వాపులు, రకరకాల పేర్లు ఉన్నాయి వాటికి. ఆస్ట్రో ఆర్థరైటిస్ అట, ఆస్ట్రోపోరియోసిస్ అట. మరి ఎందుకు వస్తున్నాయి? ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు 15-16 ఏళ్ల వయసులో ఏ 70-80 ఏళ్లకు మాత్రమే మోకాళ్ళ నొప్పులు వచ్చేవి. ఇప్పుడు మా పిల్లలు అంటున్నారు, మా మన్మళ్ళు అంటున్నారు, నాకు మొదటి నుంచి ఉన్నాయి మోకాళ్ళ నొప్పులు. వీటికి కారణం ఏంటి? ముఖ్యంగా ఇంతకుముందు లేవు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి ఈ సమస్యలు? వీటికి ఆయుర్వేద పరిష్కారం ఏంటి? ఆయుర్వేదంలో వైద్యం ఉందా, లేకపోతే మోకాళ్ళ చిప్పలే మార్చాలా అన్న విషయాన్ని తెలుసుకోవడానికి కోసం అని చెప్పేసి మన సంస్థాన ఆయుర్వేదక వైద్యుడు డాక్టర్ కార్తికేయ దగ్గరికి రావడం జరిగింది. ఆయనను వీటికి సంబంధించిన వివరాలన్నీ చెప్పవలసిందిగా కోరుతూ ఉన్నాను. చెప్పండి కార్తికేయ గారు, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి?
Kaparthi Manogatam సభ్యులందరికీ నమస్కారం. నా పేరు doctor Karthikeya, BAMS MD Ayurveda, Sukhayu Ayurvedic clinic and Panchakarma centre, Suraram colony. Prabhakar గారు నమస్తే అండి. ఇప్పుడు ప్రభాకర్ గారు అడిగినట్టు ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఆస్టియో అంటే బోన్ అండి, ఆర్థరైటిస్ అంటే ఈ ఆర్టికులర్ జాయింట్స్లో వచ్చే ఒక వాపు అని చెప్పొచ్చు. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఏ జాయింట్లైనా రావచ్చు అండి. ఐదర్ it may be మోకాళ్ళ నుంచి కావచ్చు, ఏ మేజర్ హిప్ జాయింట్ కావచ్చు, ఏ జాయింట్లో అయినా కూడా మనకి ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది రావచ్చు. కానీ మెజారిటీ ఆఫ్ the పీపుల్లో మనం చూసేది ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీ, అంటే మోకాళ్ళ నొప్పులు అని చెప్పొచ్చు, మోకాళ్ళ వాపు అని చెప్పొచ్చు. దాన్ని ఆయుర్వేదంలో సంధిగత వాతం అని అంటారు, లేదా సంధి శూల అని అంటాం. అంటే సంధి అంటే జాయింట్ అని, శూల అంటే వాపు అని చెప్పొచ్చు. మీరు అడుగుతున్నట్టు ఎందుకు ఇంతకుముందు ఒక ఏజ్ ఒక 70 ఇయర్స్ దాటిన తర్వాత, ఒక 60 ఇయర్స్ దాటిన తర్వాత వచ్చేది, ఇప్పుడు ఎందుకు యంగేజ్లో కూడా కనిపిస్తుంది అని అంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయండి. ఒకటి అది ఆహారంలో తీసుకునే మార్పు కావచ్చు. ఒకప్పుడు తీసుకునే ఆహారం ఆహార పోషకాహారం, లేకపోతే ఈ ఆహారంలో నాణ్యత అనేది ఇప్పుడున్న ఆహారంలో తగ్గిపోయిందండి. ఒకప్పుడు మనం తీసుకునే ఆహారం తగ్గట్టు వ్యాయామం కూడా ఉండేది. ఇప్పుడు ఆహారం తగ్గిపోయింది, ఆహారం తినడం ఎక్కువైపోయింది, వ్యాయామం అనేది తక్కువైపోయింది. దానివల్ల ఈ ఒబెసిటీ అనే అంటే స్థూలకాయం, అంటే బాగా లావెక్కిపోవడము, దాని బరువు బాడీ ఉండాల్సిన హైట్ కంటే వెయిట్ ఎక్కువైపోవడము, ఇలాంటి రకరకాల కారణాల వల్ల ఈ ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీ అనేది ఈ మధ్య కాలంలో ఒక 50 ఇయర్స్ దాటగానే స్టార్ట్ అయిపోతుందండి. అదే దాంతోపాటు ఈ పోషక లోపాలు అనుకోవచ్చు, అంటే తీసుకునే ఆహారంలో పోషకాలు లేకపోవడం, జంక్ ఫుడ్స్ అనేవి ఈ ప్రజెంట్ జనరేషన్లో చాలా ఎక్కువైపోయింది. పిజ్జా కావచ్చు, బర్గర్స్ కావచ్చు, ఇలాంటి రకరకాల ఈ పోషకాలు లేని ఒక ఆహారం అనేది ఎక్కువ అయిపోవడం వల్ల కూడా శరీరానికి కావాల్సిన పోషకాలు అందక ఈ ఎముకల కావచ్చు, కండరాల్లో కావచ్చు, వాటి స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల కూడా ఈ కొంచెం యంగ్ ఏజ్ అని కూడా చెప్పలేము, ఒక mid age 50 years 40 years ఏజ్లో కూడా ఈ ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీ అనేది కనిపిస్తూ ఉంది ఎక్కువ.
ఒకప్పుడు ఆయా ప్రాంతాల్లో దొరికే ఆహార పదార్థాలు, ఉదాహరణకు కొన్ని ప్రాంతాల్లో జొన్నలు బాగా దొరుకుతాయి, కొన్ని ప్రాంతాల్లో సజ్జలు బాగా దొరుకుతాయి, కొన్ని ప్రాంతాల్లో రాగులు బాగా దొరుకుతాయి. కాబట్టి ఆహారంలో అవి ఎక్కువగా వాడేవాళ్ళు. అంతేకాకుండా ఒకప్పుడు చిరుధాన్యాలు అంటారు, అవి ఇప్పుడు సిరుధాన్యాలు అయినాయి. అవన్నీ మానేసి మనం ఎంతసేపు white rice, white rice, white rice అంటే పాలిష్ చేసిన వైట్ రైస్లో ఏ పోషక పదార్థాలు ఉండకపోవడం వల్లనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అనేసి మీ ఉద్దేశము?
అవునండి. ఇంతకుముందు పాతకాలంలో ఏంటంటే మన పూర్వీకులంతా ఈ సిరిధాన్యాలు అంటే జొన్నలు కావచ్చు, రాగులు, ఈ సామలు, అరిక, జొన్నలు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా తినేవాళ్ళండి. ఇవన్నిట్లో కూడా కాల్షియం అండ్ ఐరన్ కంటెంట్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఆహార మార్పులు మన ప్రజెంట్ జనరేషన్ ఆల్మోస్ట్ అంటే ఒక అంటే మీ జనరేషన్ నుంచి కూడా అది మార్పు అనేది స్టార్ట్ అయిందండి. ఈ ఆహారంలో మార్పు అనేది స్టార్ట్ అయింది. ఎక్కువగా రైస్ ఇంటేక్ అనేది చాలా పెరిగిపోయింది. రైస్ ఇంటేక్ తీసుకోవడం కూడా అది ప్రాబ్లం అని కాదు. ఈ తీసుకునే రైస్ కూడా కంప్లీట్గా పాలిష్ రైస్ అనేది తీసుకుంటున్నాం మనం. దానిపైన ఉండే ఒక లేయర్ అంతా కూడా వాషౌట్ అయిపోతుంది. మనకి ఎంత తెల్లగా మెరిస్తే అంత బాగుంటుంది రైస్ అన్న ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోయి కంప్లీట్గా పాలిష్ రైస్ తీసుకుంటున్నాం. ఆ పాలిష్ రైస్లో మనకి సరిపోయే పోషకాలు అన్నీ కూడా ఉండవండి. ఇంకొకటి, మనం ఏ విధంగా మనం ఏ రైస్ అంటే ఏ ఆహారం తీసుకున్నా అది రైస్తో మాత్రమే ఉంటుంది. దాదాపు వెజ్ ఫ్రైడ్ రైస్ అంటాం, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటాము, లేదు ఇంకొక ఫ్రైడ్ రైస్ అంటాము. దాదాపు రైస్ ఇంటేకే ఎక్కువైపోతుంది. రైస్ తీసుకోకూడదని కాదు, రైస్తో పాటు వేరే పోషకాలు ఉన్న ఈ జొన్నలు కావచ్చు, అరికెలు, సామలు, రాగులు, జొన్నలు ఇవన్నీ కూడా ఆహారంలో భాగం చేసుకుంటే బాడీకి సరిపోయే పోషకాలన్నీ కూడా అందుతాయండి. తీసుకోమన్నానని చెప్పేసి అదే ఏదో ఒక రాగులో సజ్జలు అదే మాత్రమే ఇంకా రోజు మూడు పూట్ల తినడం కాదండి. దానివల్ల కూడా జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది, అజీర్ణం అనేది స్టార్ట్ అవుతుంది. ఎంత తీసుకోవాలో అంతే అంతే మోతాదులో తీసుకోవాలండి. అంటే ఈ మధ్య ఏమవుతుందంటే ఈ యూట్యూబ్ కావచ్చు, వేరే వేరే మాధ్యమాల్లో ఈ సిరిధాన్యాల గురించి ఎక్కువగా చెప్పడం వల్ల జనాలు ఏం చేస్తున్నారంటే మూడు పూటలు అవే తింటున్నారు. మూడు పూటలు అవే తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ అజీర్ణం అనేది ఏర్పడుతుంది. ఈ రైస్ తీసుకోండి, రైస్తో పాటు ఒక పూట రాగులతో చేసిన రాగి జావ కావచ్చు, ఇంకొక నైట్ జొన్న రొట్టె కావచ్చు, మధ్యాహ్నం రైస్ తీసుకోండి. ఇట్లా రైస్ కంప్లీట్గా ఆపేయమన్న ఉద్దేశం కాదు, రైస్తో పాటు వేరే ఈ సిరిధాన్యాలు అనేవి మంచి పోషకాలు ఉన్న ఆహారము, ఇవి కూడా మన ఆహారంలో భాగం చేసుకుంటే మనకి ఈ పోషకాలు అనేవి అందుతాయి. ఈ ఆస్టియోఆర్థరైటిస్ అంటే యంగేజ్లో వచ్చే ఆస్టియోఆర్థరైటిస్ అనే కాదు, చాలా రకాల వ్యాధుల నుంచి మనం ఉపశమనం పొందొచ్చండి. అదే మీరు అడిగిన ప్రశ్న, ఎందుకు ఈ ఆహార మార్పులు, రైస్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ సిరిధాన్యాలు తగ్గడం వల్ల కూడా వచ్చి ఉండొచ్చా అని అంటే ఖచ్చితంగా అది కూడా ఒక కారణం అయి ఉంటుంది. ఈ పోషకాలు లేని కంప్లీట్గా పాలిష్ చేసిన రైస్ తీసుకోవడం, ఈ సిరిధాన్యాలను కంప్లీట్గా అవాయిడ్ చేయడం, ఇష్టపడకపోవడం, ఇవన్నీ కూడా ఈ ఆస్టియోఆర్థరైటిస్ రావడానికి కూడా ఒక కారణంగా మనం తీసుకోవచ్చు. ఇది మాత్రమే కారణం అని కాదు, ఖచ్చితంగా ఇది కూడా ఒక కారణం.
అంతేకాకుండా మామూలుగా ఆస్టియో ఆర్థరైటిస్ ఎవరిలో ఎక్కువగా కనిపిస్తుంది? స్త్రీల్లోనా, పురుషుల్లోనా, ఎవరిలో?
ఈ ఆస్టియోఆర్థరైటిస్ అనేది ఎక్కువగా నిలబడి పనిచేసే వాళ్ళలో ఎక్కువ కనిపిస్తుంటుందండి. అంటే టీచర్స్ కావచ్చు, కండక్టర్స్ కావచ్చు, లేదంటే ఏ వర్క్ అయినా వాళ్ళు చేసే జాబ్ ఏదైనా కంటిన్యూస్గా హవర్స్ టుగెదర్ నిలబడి చేసే వాళ్ళలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. డైలీ లేబర్స్ కావచ్చు, ఎక్కువ బరువు నెత్తి మీద పెట్టుకొని ఎక్కుతూ ఉంటారు, మెట్లు ఎక్కి దిగుతూ ఉంటారు కంటిన్యూస్గా. ఇంకా వాళ్ళ పనే ఈ దీంతో నిలబడి కంటిన్యూస్ నిలబడి చేసే పనే ఉంటుంది. ఏ వర్క్లో అయితే ఎక్కువ కంటిన్యూస్గా హవర్స్ టుగెదర్ నిలబడి బరువు మోస్తూ చేసే పనులు ఉంటాయో వాళ్ళలో ఎక్కువ ఈ ఆస్టియోఆర్థరైటిస్ అనేది కనిపిస్తుంది. రెండవది బాగా లావు ఉన్న వాళ్ళు, ఒబేస్ పర్సన్స్, బాగా లావు ఉన్న వాళ్ళల్లో కూడా ఎక్కువగా ఈ ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుందండి. ఇంకొకటి ఏజ్ ప్రకారం కూడా చూసుకుంటే ఏంటంటే ఒక 50 ఇయర్స్ ఆఫ్ ఏజ్ దాటిన తర్వాత ఈ లేడీస్లో మెనోపాజ్ స్టేజ్ అనేది వస్తూ ఉంటుంది. దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి కూడా ఈ బోన్స్లో కాల్షియం అనేది కూడా కొంచెం తగ్గుతూ వస్తుందండి. దానివల్ల కూడా ఈ లేడీస్లో ఎక్కువగా ఈ ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీ అనేది కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
అంటే ఈ ఆస్టియో ఆర్థరైటిస్లో గ్రేడ్స్ ఉంటాయి అంటున్నారు. మాకు తెలియదు కదండి గ్రేడ్స్ అంటే ఏంటి, అవి గ్రేడ్స్ ఎన్ని రకాలు, ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఫస్ట్ స్టేజ్లో ఎట్లా ఉంటుంది పరిస్థితి, సెకండ్ స్టేజ్లో ఎట్లా ఉంటుంది, థర్డ్ స్టేజ్లో ఎట్లా ఉంటుందో కొంచెం వివరంగా చెప్పండి ప్లీజ్.
ఆస్టియోఆర్థరైటిస్ అనేది కూడా 4 గ్రేడ్స్ ఉంటాయండి. Grade 1, grade 2, grade 3, grade 4. ఇది ఏ విధంగా దీన్ని కేటగరైజ్ చేస్తారు అని అంటే ఆ నీ జాయింట్లో ఎంత ఎంత డ్యామేజ్ అయింది దాని కండిషన్ బట్టి ఈ కేటగరైజేషన్ అనేది చేస్తూ ఉంటారు. ఎలా తెలుస్తుంది సార్ ఎంత డ్యామేజ్ అయింది అని అంటే అది ఎక్స్రే కావచ్చు, ఈ ఇన్వెస్టిగేషన్స్ ద్వారా, ఎక్స్రే ద్వారా, ఎంఆర్ఐ ద్వారా, ఈ ఇన్వెస్టిగేషన్ ద్వారా మనకి తెలుస్తుందండి. ఈ జరిగిన డ్యామేజ్ లేకపోతే ఎంతవరకు ఆ డ్యామేజ్ జరిగింది దాన్ని బట్టి ఈ గ్రేడ్స్ అనేవి ఉంటాయి. గ్రేడ్ 1 అంటే మినిమల్ స్వెల్లింగ్ అండి. అది పడ్డం వల్ల కావచ్చు, ఏజింగ్ వల్ల కూడా కావచ్చు. ఒకవేళ మనకి సింపుల్గా కొంచెం వాపు ఉంది, లేదంటే ఆ పర్సన్కి గ్రేడ్ 1 ఆస్టియోఆర్థరైటిస్ ఉన్న పర్సన్కి ఎలా అంటే కొంచెం వర్క్ చేసినప్పుడు లేకపోతే కొంచెం మెట్లెక్కి దిగినప్పుడు కంటిన్యూస్గా ఎక్కువ వర్క్ చేసినప్పుడు ఎక్కువ నడిచినప్పుడు నొప్పి ఉంటుంది. కొంచెం రెస్ట్ తీసుకొని ఏదైనా ట్యాబ్లెట్ తీసుకుంటే అది తగ్గిపోతుందండి. ఈ గ్రేడ్ 2 అంటే ఇంకా క్రానిసిటీ అనేది పెరుగుతుంది, సిమ్టమ్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇట్లా grade 2, grade 3, grade 4, grade 4 అంటే ఇంకా ఆల్మోస్ట్ బాగా డ్యామేజ్ అయిన కండిషన్ అని చెప్పొచ్చు. ఇట్లాంటి గ్రేడ్ 4 ఉన్న కేసు అనేది తగ్గించడం, క్యూర్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ రికరెన్స్ అనేది కూడా మళ్ళీ ఎక్కువ ఉంటుంది. ఈ గ్రేడ్ 1, గ్రేడ్ 2 వరకు వచ్చినప్పుడు, గ్రేడ్ 3 వరకు వచ్చినా కూడా మనకి వాళ్ళకి సిమ్టమ్స్లో రిలీఫ్ ట్రీట్మెంట్స్ ద్వారా వాళ్ళకి క్యూర్ చేయడం అనేది ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ పిక్చర్స్లో మీకు కనిపిస్తుంది 4 stages of osteoarthritis of knee. ఇది ఎక్స్రే పిక్చర్.
అయితే ఆహారపు అలవాట్లలో మార్పు ఒకటి, మనము సెడెంటరీ లైఫ్, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల మజిల్ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడము, మజిల్ స్ట్రెంగ్త్ కావడానికి అవకాశం లేకపోవడము, కూర్చొని కంప్యూటర్ ముందే పని చేయడం వల్ల కూడా ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. సరే, వీటికి అలోపతిలో వైద్యం అంటే ఏంటంటారంటే జనరల్గా పెయిన్ కిల్లర్స్ లేదా కాల్షియం సప్లిమెంటరీ. అది బాడీకి అబ్జార్ప్షన్ కూడా కాదు మనం బయట నుంచి కాల్షియం తీసుకుంటే. పెయిన్ కిల్లర్స్ వల్ల టెంపరరీ రిలీఫ్ ఉంటుంది. అంతేకాకుండా లేదా మోకాళ్ళ నీ రీప్లేస్మెంట్స్ అంటున్నారు. మరి ఆయుర్వేదంలో దీనికి పరిష్కారం లేదా? కొంచెము వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి వైద్యము, ప్రపంచంలో అత్యంత పురాతనమైన వైద్యము, ఈ జాయింట్ పెయిన్స్ గురించి ఏం చెప్తుంది, వైద్యం ఏముంది, పరిష్కారం ఉందా లేదా, కొంచెం వివరంగా చెప్పండి.
ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారం ఉందండి దీనికి. ఆస్ట్రోఆర్థరైటిస్ అంటే ఆస్ట్రోఆర్థరైటిస్ ఆఫ్ నీ లేక సంధిశూలకి ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారం ఉంది. మేము పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి చేస్తూ ఉంటాము ఆస్ట్రోఆర్థరైటిస్ ఆఫ్ నీకి. దాంట్లో భాగంగా జానువస్తి అనే ఒక ట్రీట్మెంట్ వస్తుంది. స్థానిక అభ్యంగ, స్థానిక స్వేదన ప్లస్ ఉపనాహ స్వేద వంటి ట్రీట్మెంట్స్ మేము ఈ ఆస్ట్రోఆర్థరైటిస్ ఆఫ్ నీకి చేస్తూ ఉంటాము. ఇది ఏదో ఒక రోజులో వచ్చి చేయించుకునే ట్రీట్మెంట్స్ కాదండి. దీనికి 7 రోజుల నుంచి 15 రోజులు, 20 రోజుల వరకు కూడా కండిషన్ బట్టి చేసుకోవాల్సిన ట్రీట్మెంట్స్ ఇవి. మా క్లినిక్కి వచ్చినట్టయితే ఇక్కడే మా థెరపిస్ట్ మీ మోకాళ్ళకి ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా చేస్తారు. ఈ జానువస్తి అనగా మోకాళ్ళకి లోకలైజ్డ్గా చేసే ఒక ట్రీట్మెంట్ అండి. మోకాళ్ళ చుట్టూ ఒక కట్ట లాంటిది కట్టి దాంట్లో ఒక మెడికేటెడ్ ఆయిల్స్ అనేవి హీట్ చేసి మేము తీస్తూ వేస్తూ ఉంటామండి. హీట్ మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఈ ట్రీట్మెంట్ చేయడం మనకి ఒక 30 నిమిషాల నుంచి 40 నిమిషాలు వరకు చేస్తాం ఈ ట్రీట్మెంట్ని. దీని తర్వాత అభ్యంగ అంటే ఆయుర్వేదిక్ థెరపెటిక్ మసాజ్ అండి. మోకాళ్ళకి ఒక మసాజ్ చేస్తాము. మసాజ్ చేసిన తర్వాత ఆయుర్వేదిక్ థెరపెటిక్ స్వేదన అంటే స్టీమ్ అనేది ఒక కషాయం అనేది తయారు చేసి దాని నుంచి వచ్చే ఆవిరిని మోకాళ్ళకి అప్లై తగిలేటట్టు మేము ఫేస్ చేస్తాము, అప్లై చేస్తాము మోకాళ్ళకి. దాంతోపాటు లాస్ట్లో అన్నీ అయిపోయిన తర్వాత మాత్రవస్తి అనే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. మాత్రవస్తి అనేది ఒక ఆయుర్వేదిక్ ఎనిమా అని చెప్పొచ్చు మీకు అర్థం కావడానికి. ప్లస్ దాంతోపాటు ట్రీట్మెంట్స్ అన్నీ అయిన తర్వాత లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఒక మెడికేటెడ్ హెర్బల్ పేస్ట్ అనేది మేము ప్రిపేర్ చేసి మోకాళ్ళకి అప్లై చేసి బ్యాండేజ్ చేసి పంపిస్తామండి. ఈ 3 నుంచి 4 రకాల ట్రీట్మెంట్స్ అనేవి ప్రతిరోజు 7 రోజులు, మినిమం 7 రోజుల నుంచి 15 రోజుల వరకు కూడా చేయించుకోవాల్సి ఉంటుంది కండిషన్ బట్టి. ఈ ట్రీట్మెంట్ అనేది మేము చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ 7 రోజులు ట్రీట్మెంట్ మీరు చేసుకున్నట్టయితే చాలా మంచి రిలీఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ పిక్చర్లో కనిపిస్తున్నది జానువస్తి యొక్క పిక్చర్ అండి. ఈ విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది జానువస్తి అనేది. ఇది ayurvedic massage and steam, abhyanga and swedana.
ఇది ఉపనాహ. ట్రీట్మెంట్ తర్వాత లాస్ట్లో బ్యాండేజ్ వేసి, మెడిసిన్ పెట్టి బ్యాండేజ్ వేసి పంపిస్తాం.
అయితే మీరు చెప్పినట్టుగా పంచకర్మ ట్రీట్మెంట్ కనీసం వారం రోజుల నుంచి 15 రోజుల వరకు ఉంటుంది వైద్యము అన్నారు. మీ అనుభవంలో ఎంతమందికి మీరు ట్రీట్మెంట్ చేస్తే ఎంత పర్సెంటేజ్ తగ్గింది కొంచెం చెప్పండి. ఎందుకంటే జనరల్లో ఏముందంటే నీ రీప్లేస్మెంట్ తప్ప ఇంకో ట్రీట్మెంట్ లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు డాక్టర్స్.
ఈ ట్రీట్మెంట్ తర్వాత ఎంత శాతం మనకి నొప్పిలో రిలీఫ్ ఉంటుంది అనేది అది డిపెండ్స్ అండి, కేస్ టు కేస్ అనేది డిపెండ్ అవుతుంది. ఖచ్చితంగా చెప్పాలి అని అనుకుంటే ఒక ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి అని అంటే పేషెంట్కి సగం, అంటే వాళ్ళ సిమ్టమ్స్ స్టిఫ్నెస్ కావచ్చు, నొప్పి కావచ్చు, వీటిలో సగం అయితే తగ్గుతుందండి ఖచ్చితంగా. ఎందుకు వేరీ అవుతుందండి కేస్ టు కేస్ అని అంటే అది క్రానిసిటీ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. క్రానిసిటీ ప్లస్ ఏజ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఒక మిడ్ ఏజ్ ఉన్నారు, ఒక 40 to 50 years of age person ఉన్నారు, ఆయనకి గ్రేడ్ 1 ఆస్టియోఆర్థరైటిస్ అనేది ఉంది. గ్రేడ్ 1 ఆస్టియోఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మ్యాక్సిమం ట్రీట్మెంట్ అయినా ఒక 10 days 15 days treatment తీసుకున్న తర్వాత మ్యాక్సిమం 70 to 80% అనేది రిలీఫ్ అవుతుంది. మిగిలింది మెడికేషన్స్ ద్వారా ఈ నొప్పి అనేది సిమ్టమ్స్ అనేది బాగా రిలీఫ్ వస్తుందండి. అదే ఒక గ్రేడ్ 2, గ్రేడ్ 3 ఒక 60 years of age person ఉన్నారు, ఆమెకి ఆల్మోస్ట్ అరౌండ్ 10 years నుంచి ఆస్టియోఆర్థరైటిస్ ఉంది. అలాంటి కేసెస్లో గ్రేడ్ 3 ఆ గ్రేడ్ 4 ఉంది, గ్రేడ్ 3 అనుకోండి. అలాంటి కేసెస్లో మ్యాక్సిమం మనం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు రిజల్ట్ అంటే ఒక 70% రిజల్ట్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ 10 years నుంచి సఫర్ అవుతున్న పర్సన్కి మనం ఇది ఏదో పంచకర్మ థెరపీస్ కావచ్చు, ఆయుర్వేద థెరపీస్ ఏవైనా కూడా అదేదో మ్యాజిక్ థెరపీస్ లాగా కావు. వాళ్ళకి సిమ్టమ్స్లో 70% ఆఫ్ రిలీఫ్ ఇస్తుంది. మళ్ళీ వాళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ వర్క్ చేయకుండా, ఎక్కువ మెట్లు కంటిన్యూస్గా ఎక్కువ ఎక్కి దిగకుండా, ఎక్కువ నడవకుండా, వాళ్ళ ఇంట్లో వరకు వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు చేసుకుంటూ రెస్ట్ తీసుకొని మందులు కొంతవరకు వాడుకుంటే వాళ్ళకి ఆ రిలీఫ్ అనేది అలాగే ఉంటుందండి.
అయితే అలోపతి వైద్యం లాగా పెయిన్ కిల్లర్సే కాకుండా, నీ రీప్లేస్మెంటే కాకుండా స్టేజ్ 1 అయినా, స్టేజ్ 2 అయినా, 3 అయినా, 4 అయినా కానీ ఆయుర్వేద వైద్యంలో నొప్పి యొక్క తీవ్రత తగ్గుతుంది. తప్పనిసరిగా ఈ వైద్యం చేయించుకోండి. అంటే మోకాలు చిప్ప మార్చుకోవడం అంటే చిన్న మాట కాదు, అది లక్షల రూపాయలతో కూడిన ఖర్చు. అయినా ఫారెన్ బాడీ మనకు వస్తుంది. అది ఆపరేషన్ సక్సెస్ అయ్యేది దాని పర్సంటేజ్ 100% అని ఏ డాక్టర్ కూడా గ్యారంటీ ఇవ్వడు. కాబట్టి వేల సంవత్సరాల ప్రాచీన వైద్యం ప్రకారంగా ఈ మోకాళ్ళ నొప్పులకు కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, సరిగ్గా వైద్యం తీసుకుంటే పరిష్కారం ఉంటుంది. అంటే ఎంతో ఇబ్బందితో నడుచుకుంటూ బంధువులో స్నేహితులో వైద్యం దగ్గరకు పట్టుకొచ్చినప్పుడు రెండు చేతులతో పట్టుకుని వస్తారు. ట్రీట్మెంట్ అయిన తర్వాత ఆయన సొంతగా నడుచుకుని పోతాడు అని మీరు హామీ ఇవ్వగలుగుతున్నారు కదా. 100కి 100 పాలు తగ్గకున్నా కానీ ట్రీట్మెంట్ వల్ల గొప్ప మార్పు ఉంటుంది అని మీరు అంటున్నారు. అట్లాగే డాక్టర్ గారు మరొక విషయం, గృహ వైద్యంలో ఈ మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా? భారతదేశంలో పోపు పెట్టే సగం వైద్యుడు అని అంటారు, ఇది నిజమేనా?
అవునండి, గృహ వైద్యంలో కూడా మనం కొంతవరకు ఇనీషియల్ స్టేజెస్లో మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు. హోమ్ రెమెడీస్ అనేవి ట్రై చేయొచ్చు. హోమ్ రెమెడీస్లో ఏం చేయొచ్చు సార్? మనం ఇంట్లో లేకపోతే మన చుట్టూ దొరికే ఔషధ మొక్కలతో మనం ఏమైనా చేయొచ్చా అని అంటే, మన ఇంటి చుట్టూ మనకి కొన్ని ఔషధ మొక్కలు ఉంటాయండి. అవి ఔషధ మొక్కలు మనకు తెలియకపోవచ్చు, కానీ చాలా ఔషధ మొక్కలు అనేవి ఉంటాయి. అందులో కొన్నిటి పేర్లు నేను చెప్తాను, దాని పిక్చర్స్ కూడా మీకు డిస్ప్లే చేస్తాను. ఈ మొక్కలు తీసుకొని ఏవే మొక్కలు అంటే వావిలాకు, దీన్ని ఆయుర్వేదంలో నిర్గుండి అంటాము, తెలుగులో వావిలాకు అని అంటాము, చింతాకు, మునగాకు, ఈ మూడు ఆకులు, లేక దీంతో పాటు మన ఆముదమాకు, ఈ ఆకులు నాలుగు కలిసి ముక్కలుగా చేసి నీట్గా కడిగేసి ముక్కలుగా చేసుకొని దాన్ని పేస్ట్ చేసి దాన్ని హీట్ చేసి మోకాళ్ళకి అప్లై చేసి బ్యాండేజ్ వేసినట్టయితే ఇనీషియల్ స్టేజెస్లో ఇట్లా చేయొచ్చు అండి. ఎన్ని రోజులు చేయొచ్చు అని అంటే ఒక వారం రోజులు చేయొచ్చు, 10 రోజులు కూడా చేయొచ్చు, మీకు నొప్పి తగ్గేంత వరకు కూడా చేయొచ్చు. ఇలా చేయడం వల్ల కూడా ఇనీషియల్ స్టేజెస్లో ఉన్న ఈ నొప్పులు ఏవైనా ఒక ఆస్టియోఆర్థరైటిస్ అనే కాదు, జాయింట్ బాడీలో ఎక్కడ నొప్పి ఉన్నా కూడా ఎక్స్టర్నల్ అప్లికేషన్కి ఇది అప్లై చేసి దానికి బ్యాండేజ్ కట్టేసి అది డ్రై అయ్యేంత వరకు పెట్టి డ్రై అయిన తర్వాత తీసి వాష్ చేసేసుకోవచ్చు అండి. ఇట్లా డైలీ వన్స్, డైలీ ఒక రోజు, రోజుకు ఒకసారి చేయడం వల్ల కూడా మీకు ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ ఆస్టియోఆర్థరైటిస్ కావచ్చు, వేరే ఏ నొప్పులైనా కావచ్చు, బాగా తగ్గుతాయండి. ఇది వావిలాకు, ఆముదమాకు, మునగాకు, చింతాకు.
మోకాళ్ళ నొప్పులు కావచ్చు, లేకపోతే తుంటి జాయింట్ దగ్గర నొప్పులు కావచ్చు, ఎందుకు వస్తున్నాయి? ఒకప్పుడు చాలా అరుదుగా కనిపించేవి, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? దానికి గల కారణాలేంటి? ఆయుర్వేద వైద్యం ఏంటి? పూర్తిగా తగ్గించుకోవచ్చా? గుణం బాగా కనిపిస్తుందా? ఆపరేషన్ అవసరం లేకుండానే మనము ఈ కీళ్ళ నొప్పులను, జాయింట్ పెయిన్స్ని తగ్గించుకోవచ్చు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. సార్, మీరు మా Kaparthi Manogatam వ్యూవర్స్కి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. నా తరఫున, వారి తరఫున నేను మీకు thanks చెప్తూ ఉన్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు అండి. మీకు Kaparthi Manogatam సభ్యులందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ ఆస్టియోఆర్థరైటిస్ గురించి కావచ్చు, ఆస్టియోఆర్థరైటిస్కి ట్రీట్మెంట్ తీసుకొని ట్రీట్మెంట్ తర్వాత పేషెంట్స్కి ఎలా ఉంది అనే ఫీడ్బ్యాక్ కావచ్చు, రివ్యూ వీడియోస్ అనేవి కూడా క్లినిక్ పేరుతోనే ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్, దాంట్లో కూడా మీరు చూడొచ్చు. దాంతోపాటు ట్రీట్మెంట్స్, పంచకర్మ ట్రీట్మెంట్స్ కావచ్చు, ఆయుర్వేదంలో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, అలా దానికి సంబంధించిన వీడియోస్ కూడా క్లినిక్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో కాయు ఆయుర్వేదిక్ క్లినిక్ అండ్ పంచకర్మ సెంటర్, ఈ క్లినిక్ పేరుతో ఉన్న యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు ఆస్ట్రోఆర్థరైటిస్ సంబంధించిన వీడియోస్, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత పేషెంట్స్ చెప్పిన ఫీడ్బ్యాక్ వీడియోస్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. Thank you అండి.
మీరు thanks చెప్పనవసరం లేదండి. మీరు డాక్టర్గా మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం వెచ్చించినందుకు మరొకసారి thanks చెప్తున్నాను. Kaparthi Manogatam యూట్యూబ్ ఛానల్లో నేను ఇచ్చిన కాంటెంట్ కనుక మీకు నిజంగానే నచ్చితే మీ బంధువులకు, మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా సమాజానికి, దేశానికి సేవ చేసిన వారు అవుతారు. అలాగే డాక్టర్ కార్తికేయ గారు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నారు. ఆ యూట్యూబ్ యొక్క ఛానల్ యొక్క లింక్ నేను మీకు ఇస్తాను. తప్పనిసరిగా ఆ ఛానల్ని కూడా వ్యూ చేయండి, ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లాగే నేను లింకులో ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారో వారు హాస్పిటల్కు డాక్టర్ గారి దగ్గరికి రాకముందు ఎట్లా ఉంది, తర్వాత మోకాళ్ళ నొప్పులు తగ్గిన తర్వాత ఎలా ఉంది, వారి యొక్క అనుభవాన్ని వారి ఛానల్లో చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వ్యూ చేయండి. అట్లాగే తప్పనిసరిగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నిజంగానే నచ్చితే మీ మిత్రులకు, మీ బంధువులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. అంతేకాకుండా ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా మీరు సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. జై హింద్.